Hi everyone, welcome to MA DSC tricks. మనము బయాలజీ క్లాసెస్తో పాటు మరి నిన్నటి నుంచి మనము GK classes కూడా అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. మరి ఈరోజు వీడియోలో తేదీల ప్రాముఖ్యత అనేటువంటి టాపిక్లో డైలీ ఒక వన్ మంత్, ఒక మంత్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ని మనము బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నేర్చుకుందాం. ఓకే, మరి ఈరోజు వచ్చేసి మనము జనవరిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి తేదీలు, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి మనము నేర్చుకుందాం. ఓకే, మరి జనవరి 4, మొదటగా జనవరి 4 వచ్చేసి మనం ఏం జరుపుకుంటాము అంటే బ్రెయిలీ డే, బ్రెయిలీ దినోత్సవాన్ని మనము జరుపుకుంటాం. ఎందుకు అంటే మరి లూయిస్ బ్రెయిలీ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మనము బ్రెయిలీ డేని జరుపుకుంటాం. అదేవిధంగా మరి బ్రెయిలీకి సంబంధించి ఒక స్పెషాలిటీ ఏంటి అంటే ఈయనను సమ్మిళిత విద్యను అందించినటువంటి వ్యక్తి ఎవరు అంటే కూడా మనకి బ్రెయిలీ అన్నమాట. ఓకేనా? మరి జనవరి 9, జనవరి 9 యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే ప్రవాస భారతీయుల దినోత్సవాన్ని మనం జరుపుకుంటాం. ఎందుకు మరి ప్రవాస భారతీయ దినోత్సవాన్ని మనం 9వ తేదీ జరుపుకుంటున్నాము అంటే మరి 1915లో గాంధీ దక్షిణాఫ్రికా నుండి ఇండియాకు తిరిగి వచ్చినటువంటి రోజును మనం ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అంటే మరి ప్రవాసీ భారతీయ దినోత్సవంగా మనం జరుపుకుంటాం. ఓకేనా? మరి మహాత్మా గాంధీ గారి యొక్క గురువుగా మనం ఎవరిని చెప్పుకుంటాము? గోపాలకృష్ణ గోఖలే గారిని మనము మహాత్మా గాంధీ గారి యొక్క గురువుగా మనం చెప్పుకుంటాం. తర్వాత ఇక్కడ చూడండి, జనవరి 12, జనవరి 12ని మనము జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటాం. జనవరి 12ని జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటాం. ఎవరి బర్త్డేని పురస్కరించుకొని అంటే స్వామి వివేకానంద గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మనము జాతీయ యువజన దినోత్సవాన్ని జరుపుకుంటాము. అయితే మరి అంతర్జాతీయ యువజన దినోత్సవం ఎప్పుడు అంటాం? మరి అంతర్జాతీయ యువజన దినోత్సవం కూడా సేమ్ 12వ తేదీ, అయితే ఆగస్ట్ మంత్. ఓకేనా? ఆగస్టు నెల 12వ తేదీని మనము అంతర్జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటాము. ఓకేనా? మరి నెక్స్ట్ వచ్చేసి మనకి జనవరి 15, జనవరి 15ను మనము సైనిక దినోత్సవంగా జరుపుకుంటాము. ఓకేనా? జనవరి 15ను మనము సైనిక దినోత్సవంగా జరుపుకుంటాము. ఎందుకు జరుపుకుంటాము అంటే మరి ఆర్మీకి సంబంధించి ఫస్ట్ బాధ్యతలు స్వీకరించినటువంటి వ్యక్తి ఎవరు అంటే KM Kureeppa. Okay, KM Kureeppa.
ఎప్పుడు ఈ బాధ్యతలు తీసుకున్నాడు అంటే మరి జనవరి 15వ తేదీన మరి బాధ్యతలు తీసుకోవడం జరగడం జరిగింది. దాన్ని పురస్కరించుకునే మనము జనవరి 15ను ఏం జరుపుకుంటాము అంటే ఆర్మీ డే లేదా సైనిక దినోత్సవంగా జరుపుకుంటాం. ఇక్కడ కొన్ని పాయింట్స్ మీరు నేర్చుకుందరు. ఏంటి అంటే మనకి ఇప్పుడు ఇది 15 కదా, 15ను బై 2 చేసినప్పుడు మనకు 7.5 వస్తుంది. ఓకే, ఇక్కడ పాయింట్ ఎందుకో పడడం లేదు, ఇక్కడ 7.5 వస్తుంది. 7.5 అంటే ఏంటి? అందాజుగా 8 అని కదా. అంటే అక్టోబర్ 8 మనము ఏం జరుపుకుంటాము అంటే ఎవరికైనా ఐడియా ఉందా? మరి అక్టోబర్ 8ని ఏం జరుపుకుంటామంటే వైమానిక దినోత్సవంగా జరుపుకుంటాం. ఓకేనా, అక్టోబర్ 8 వైమానిక దినోత్సవంగా జరుపుకుంటాము. తర్వాత మరి అక్టోబర్ 8ని బై 2 చేస్తే మనకు 4 వస్తుంది. మరి డిసెంబర్ 4ని మనం ఏ విధంగా జరుపుకుంటామంటే నావికాదళ దినోత్సవంగా జరుపుకుంటాము. కాబట్టి ఈ అంశాలనేవి కూడా జస్ట్ జనరల్గా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఆ మంత్ వచ్చినప్పుడు మళ్ళీ మనం అక్కడ క్లియర్గా నేర్చుకుందాం. ఓకేనా. నెక్స్ట్ మరి జనవరి 17ని మనం ఏంగా జరుపుకుంటున్నాము అంటే ఎలక్షన్ కమిషన్ స్థాపక దినోత్సవంగా మనము జనవరి 17ని జరుపుకోవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ చూడండి 23, జనవరి 23 మనకు ఏం జరుపుకుంటామంటే పరాక్రమ దివాస్. ఓకేనా, పరాక్రమ దివాస్గా జరుపుకుంటాం. మరి ఎవరి బర్త్డే సందర్భంగా మనము ఈ పరాక్రమ దివాస్ని జరుపుకుంటామంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మనము ఏం జరుపుకుంటాం 23వ తేదీని అంటే పరాక్రమ దివాస్గా మనం నేర్చుకుంటాం అన్నమాట. ఓకేనా. మరి నెక్స్ట్ చూడండి, ఈ పరాక్రమ దివాస్ని ఎప్పటి నుంచి మనము అమలు చేసామంటే 2021 నుంచి మనం దీన్ని అమలు చేసామన్నమాట. ఓకే, మరి ఇంకొక పాయింట్ ఇక్కడ నేర్చుకుందాం. జనవరి 26 నేతాజీ సుభాష్ చంద్రబోస్ కదా, సరే జనవరి 23 నేతాజీ సుభాష్ చంద్రబోస్ కదా. మరి డిసెంబర్ 23 ఎవరు అంటే మనకి చరణ్ సింగ్ గారి జయంతి అనమాట. ఈ చరణ్ సింగ్ గారి జయంతినే మనం ఏం జరుపుకుంటామంటే కిసాన్ దివాస్ అని జరుపుకోవడం జరుగుతుంది. మరి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి గురించి వచ్చింది కాబట్టి మనము ఇక్కడ ఇంకో పాయింట్ నేర్చుకుందాం. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు మొట్టమొదటిసారి మహాత్మా గాంధీని మరి ఏమని పిలిచినాడు?
జాతి పిత అని చెప్పేసి మనకి పిలవడం జరిగిందనమాట. కాబట్టి ఆ పాయింట్ కూడా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ జనవరి 24. జనవరి 24ను మనము జాతీయ బాలికల దినోత్సవంగా జరుపుకుంటాం. ఓకేనా? ఎందుకు మరి మనము జాతీయ బాలికల దినోత్సవంగా 24వ తేదీని జరుపుకుంటాము అంటే, మన భారతదేశం మొదటి మహిళా ప్రధాని అయినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి రోజు అన్నమాట. అందుకోసము దాన్ని పురస్కరించుకొని మనము ఏంగా జరుపుకుంటామంటే జాతీయ బాలికల దినోత్సవంగా జరుపుకుంటాము. మరి ఈమె ఇచ్చినటువంటి నినాదం ఏంటి? ఈమె ఇచ్చినటువంటి నినాదం ఏంటి అంటే గరీబీ హటావో అనేటువంటి నినాదాన్ని ఈమె ఇవ్వడం జరిగింది కదా. నెక్స్ట్ జనవరి 25. జనవరి 25ని మనం ఏంగా జరుపుకుంటాము అంటే జాతీయ ఓటర్ల దినోత్సవంగా కూడా జరుపుకుంటాం. ఓకే, ఇక్కడ ఒక చిన్న కోడ్ చెప్తా చూడండి. దీంతో పాటు ఇక్కడ ఏమంటారు, నేషనల్ టూరిజం డే కూడా ఈరోజే అనమాట. నేషనల్ టూరిజం డే, అదేవిధంగా లెప్రసీ డే. మరి జనవరి 25న అందరూ ఓటు వేసి టూర్కి వెళ్ళినారనమాట. టూర్కి వెళ్ళిన తర్వాత ఏమైందంటే టూర్లో ఎవరైతే టూర్కి పోయినారో వాళ్ళందరికీ కూడా లెప్రసీ అనేటువంటి వ్యాధి అటాక్ అయ్యింది. అట్లా గుర్తుపెట్టుకోండి. కాబట్టి జనవరి 25 అంటే జాతీయ ఓటర్ల దినోత్సవము, టూరిజం డే, అదేవిధంగా లెప్రసీ డే. ఓకే, నెక్స్ట్ జనవరి 26 మనకందరికీ తెలిసిందే, భారత గణతంత్ర దినోత్సవాన్ని మనము జనవరి 26న జరుపుకుంటాం. మరి ఎందుకు జరుపుకుంటాం భారత గణతంత్ర దినోత్సవాన్ని అంటే రాజ్యాంగం, ఓకేనా, రాజ్యాంగాన్ని గుర్తు చేసుకుంటూ మనము రాజ్యాంగం యొక్క అమలు మనకి ఎప్పుడు జరుగుతుంది? జనవరి 26 1950. కాబట్టి దాన్ని గుర్తు చేసుకొని మనము గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాం. మరి గణతంత్ర దినోత్సవాన్ని మనము జనవరి 26 జరుపుకుంటాం కదా. మరి రాజ్యాంగ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాము అంటే నవంబర్ 26న మనము రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఎందుకు నవంబర్ 26న రాజ్యాంగాన్ని దినోత్సవాన్ని జరుపుకుంటాము అంటే మరి 1949 నవంబర్ 26వ తేదీన ఏం జరుగుతుంది? పార్లమెంటులో రాజ్యాంగం అనేది ఆమోదించబడుతుంది. కాబట్టి ఆ దినాన్ని పురస్కరించుకొని నవంబర్ 26ని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటాం. మరి నెక్స్ట్ చూడండి, జనవరి 30.
జనవరి 30 చివరిగా మరి దీన్ని ఏమని జరుపుకుంటాం మనము అంటే మరి మహాత్మా గాంధీ జనవరి 30వ రోజున 30వ తేదీన చనిపోవడం జరిగింది. మరి ఆయన యొక్క మరణాన్ని మరి స్మరిస్తూ అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటాం. ఓకేనా? అమరవీరుల సంస్మరణ దినోత్సవము. అదేవిధంగా ఆ రోజే ఇంకొకటి జరుపుకుంటాం, ఏంది అంటే కుష్టి వ్యాధి నివారణ దినోత్సవాన్ని కూడా జరుపుకుంటాం. జనరల్గా అందరూ గుర్తుపెట్టుకుంటారు ఏమని, గాంధీకి కుష్టి వచ్చింది అని. సో జస్ట్ జోక్గా అట్లా గుర్తుపెట్టుకోండి అంతే. కాబట్టి ఇక్కడ చూడండి, గాంధీ మరణించినప్పుడేమో కుష్టి వ్యాధి వచ్చింది. అదే నెహ్రూ పుట్టినప్పుడు కూడా అక్కడ ఒక వ్యాధి వస్తుంది. ఆ వ్యాధి ఏది అంటే డయాబెటీస్. ఓకేనా? డయాబెటీస్ డే వస్తుంది. కాబట్టి నెహ్రూ పుట్టినప్పుడేమో ఏం నేర్చుకుంటాం అక్కడ, జాతీయ బాలల దినోత్సవము ప్లస్ వరల్డ్ డయాబెటీస్ డే అనేది నేర్చుకుంటాం. అదే మరి మహాత్మా గాంధీ చనిపోయినప్పుడేమో అమరవీరుల సంస్మరణ దినోత్సవం మరియు కుష్టు వ్యాధి నివారణ దినోత్సవాన్ని మనము జరుపుకోవడం జరుగుతుంది. ఓకే, మరి దీంతో పాటుగా జనవరిలో ఇంకొక ముఖ్యమైనటువంటి పాయింట్ ఉంది, అది మీకు హోంవర్క్. ఏంటి అంటే మొదటి మహిళా ఉపాధ్యాయురాలు, మరి ఆ పర్సన్ ఎవరు, మరి ఎన్నవ తేదీని మరి జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా మనం జరుపుకుంటాము అనేది కమెంట్ బాక్స్లో డెఫినెట్లీ తెలియజేయండి. ఓకే, మరి ఇది జనవరికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. ఇంకా ఎవరికైనా తెలిసింటే ఎక్స్ట్రా పాయింట్స్ ఏమైనా ఐడియా ఉంటే కూడా డెఫినెట్లీ మీరు కమెంట్ బాక్స్లో తెలియజేయండి, ఇంకా చాలామంది తెలుసుకుంటారు. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.